మీరు కాశీ వస్తున్నట్లయితే ఖచ్చితంగా ఇక్కడికి తప్పనిసరిగా రండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ఇప్పుడు త్రిదేవ మందిర్ ముందున ఉన్నాము. ఇదంతా త్రిదేవ మందిర్. లోపలికి వెళ్ళి చూద్దాం రండి. వెళ్తున్నప్పుడు ఈ విధంగా దర్శనమిస్తుంది. ఇక్కడ లోపలికి వెళ్ళగానే ఇటువంటి అద్భుతమైనటువంటి శివలింగం మనకి దర్శనమిస్తుంది. భక్తుల చేత అభిషేకం కూడా చేయిస్తుంటారు నిత్యం ఉచితంగా. ఈ ఆలయానికి ఎటువంటి ప్రవేశం కూడా లేదు. కాశీ వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ ఆలయానికి వచ్చి ఇక్కడ ఇన్ని లింగాల్ని దర్శనం చేసుకుంటుంటారు. చూడండి, ఒకే ప్రదేశంలో ఎన్ని శివలింగాలు ఉన్నాయో. ఇక్కడ మరొక అద్భుతమైనటువంటి ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ స్ఫటికలింగాలు కూడా ఉంటాయి. స్ఫటికలింగాలు కూడా మనం ఒకేసారి దర్శనం చేసుకోవచ్చు. స్ఫటికలింగాల దర్శనం అనేది చాలా శుభప్రదం అని అంటారు కదా. ఎదురుగా రాముల వారు ఉంటారు. రాముల వారిని కూడా దర్శనం చేసుకోండి, మర్చిపోవద్దు. దాని పక్కనే ఇప్పుడు నేను చెప్పాను కదా స్ఫటికలింగాలు ఉన్నాయని, ఆ స్ఫటికలింగాలు కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగం రాస్తుంది. ఆ పక్కనే మీరు ఇలా చూసినట్లయితే ఇక్కడ మనకి భగవాన్ గణేష్ వినాయకుల వారు ఉంటారు. వినాయకుల వారిని దర్శనం చేసుకోండి. మళ్ళీ ఇదే విధంగా లోపలికి వెళ్తే ఇప్పుడు మనం చూసాం కదా ద్వాదశ జ్యోతిర్లింగాలు అటువంటి స్ఫటికలింగాల్ని మరియు ఆ పక్కనే ఉన్నటువంటి రాముల వారిని చూసాము. ఇప్పుడు అదేవిధంగా మనం వెళ్తున్నాం. కాశీ అన్నపూర్ణ అమ్మవారు కనిపిస్తారు, శివుడికి అన్నం ఇస్తున్నట్లు. ఆ పక్కనే అలా ముందుగా వెళ్తుంటే మనకి ఇక్కడ అమ్మవారు కనిపిస్తారు, దుర్గమ్మ తల్లి, జగన్మాత. అమ్మవారు దుర్గమ్మకి ఎదురుగానే మళ్ళీ ఇలా చూడండి, చక్కగా ఎదురుగా ప్రేమకు చిహ్నమైనటువంటి రాధాకృష్ణులు కనిపిస్తుంటారు. ఈ విధంగా ఇక్కడ మీరు ఈ అద్భుతమైన మణిదేవ్ ఆలయాన్ని దర్శనం చేసుకోండి.